Hi friends, welcome back to our channel Rama world. ఈరోజు వీడియో వచ్చి ఇప్పుడైతే దేవి నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదండి. ఇది నాలుగవ రోజు శ్రీ కాత్యాయని దేవి అవతారం అయితే ఈరోజు అయితే అనమాట. ఇప్పుడైతే మేము మా ఇంటి దగ్గర వాళ్ళందరం కలిసి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. పొద్దున్నే ఆరున్నరకి అయితే బయలుదేరిపోయాం అనమాట. ఎందుకంటే పిల్లలకి ఎలాగ సెలవు కాబట్టి ఇంకా పిల్లల్ని అయితే తీసుకెళ్ళట్లేదండి. కొంతమంది తీసుకొస్తున్నారు, నేనైతే పిల్లల్ని వదిలేశాను. ఇంకా పిల్లల్ని అయితే వదిలేసి సిక్స్ థర్టీ కల్లా బయలుదేరాము. అక్కడ గుడి దగ్గరికి వెళ్ళేసరికి సెవెన్ అయితే అయ్యింది. రోడ్డు అంతా ప్రశాంతంగా ఉందండి, ఎందుకంటే పొద్దు పొద్దున్నే కదా, ఏ ట్రాఫిక్ లేదనమాట. లైన్లో వెళ్ళేసరికి ఇంకా మనకి రైల్వే స్టేషన్ దగ్గర దగ్గరే అసలు ఆటోలు అయితే అలౌడ్ లేదనమాట. అక్కడి నుంచి నడుచుకుంటా వినాయకుడి గుడి దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇంకా ఈ దారిలో పువ్వులు, మనకి ఏమైనా కావాల్సిన వస్తువులు అయితే పెట్టారు. పొద్దు పొద్దు నుంచే షాపులు అన్నీ తెలిసి తెరిసే ఉన్నాయని. ఇంకా వినాయకుడి గుడి దగ్గరికి అయితే వచ్చేసి ముందు వినాయకుడిని అయితే దర్శించుకొని ఇంకా వినాయకుడి గుడి దగ్గర నుంచి లైన్ అయితే స్టార్ట్ అనమాట. కానీ మేము వెళ్ళేసరికి అంత లైన్ ఏం లేదండి. ఆ రోజు చాలామంది జనం వస్తారేమో, ఎండగా ఉంటే పిల్లలతో ఇబ్బంది అయిద్ది అని చెప్పి మేమైతే పొద్దున్నే ఆరున్నర కల్లా బయలుదేరిపోయాం అనమాట ఇంటి దగ్గర. ఇంకా వినాయకుడు ఇక్కడ కనకదుర్గమ్మ గుడి దగ్గర ఏంటంటే పువ్వులు, కొబ్బరికాయకి ఎటువంటి ఇబ్బంది లేదండి, ఇక్కడే అన్నీ దొరుకుతాయి. ఇంకా బయట ఊర్ల నుంచి వచ్చేవారికి లగేజ్ కానీ, చెప్పుల స్టాండ్ కానీ, సెల్ ఫోన్లు సేఫ్టీ కానీ అన్నీ ఇక్కడ సిబ్బంది ఉన్నారు. ఇంకా వాటర్ బాటిల్స్ కానీ, పిల్లలకి పాలు కానీ, బిస్కెట్ ప్యాకెట్స్ కానీ ఈ లైన్లో అయితే ఎక్కడికక్కడ చాలా జాగ్రత్తగా ఈ సేఫ్టీ సిబ్బంది ఉంటారు కదండి, వాళ్ళైతే ఎక్కడికక్కడ సప్లై చేస్తున్నారు. ఇంకా కొండ దగ్గర ఆర్చీలాగా ఉంటుంది కదండి, అక్కడ దాకా బాగానే వెళ్ళిపోయాం. కానీ అక్కడి నుంచి అస్సలు లైన్ కదలలేదండి. అనకూడదు కానీ అసలు ఏంట్రా బాబు అనుకున్నాం. ఇంక మరి కొంచెం ముందుకు వెళ్ళగానే ఇంక లైన్ అయితే ఆపేశారనమాట. ఒక అరగంట సేపు, అరగంట అన్నారు కానీ ముప్పై గంట అయితే ఆపేశారు. ఇంకెంతసేపు నించుంటాం అని చెప్పి వీలైనంత వరకు అయితే కూర్చున్నాము. కూర్చొని ఇంటి దగ్గర విశేషాలు మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇంకా ముప్పై గంట అయితే కూర్చున్న తర్వాత ఇంకా లైన్ అయితే వదిలేశారు. పైకి అయితే వచ్చేసాను. చూడండి కొండపైన మొత్తం వ్యూ. గర్భగుడిలోకి అయితే ఫోన్ అలౌడ్ లేదండి. నార్మల్గా అయితే బయట ఎక్కడైనా వీడియోస్ అయితే తీసుకోవచ్చు. కానీ మనకి వాళ్ళు చెప్పడమే కాదు, మనకు కూడా తెలుసు కదండి గర్భగుడిలో ఫోన్ అయితే యూజ్ చేయకూడదని. ఎందుకంటే మనం పుణ్యం కోసం వస్తున్నాం కానీ పాపం కోసం కాదు కదండి. మనం అమ్మవారి ఫో ఫొటోస్ కానీ వీడియోస్ తీసి ఇంకా పాపం చుట్టుకోకూడదు కదా, అందుకని చెప్తున్నా. ఇగోండి ఇక్కడ వరకు అయితే వీడియో తీశాను. ఇక మీద వీడియో అయితే కంటిన్యూ అయితే చేయను. ఇంకా బయటకు వచ్చాకైతే వీడియో తీశాను, మీరు చూడండి. చాలా బాగా దర్శనం అయితే అయిపోయింది. సెవెన్కి అయితే మేము వెళ్ళాము. బయటకు వచ్చేసరికి టెన్ అయితే అయ్యిందనమాట. ఇంకా టెన్ అయ్యింది, ఇంక ఇంటికైతే వెళ్ళిపోదాము అనుకుని ఇంకా మెట్ల మార్గాన్ని అయితే కిందకైతే దిగిపోతున్నాము. ఇంకా ఏ గుడికి వచ్చినా ఒక ఐదు నిమిషాలు కూర్చొని వెళ్ళాలి అనేది ఒక ఆనవాయితీ కదండి. ఇంకా అందుకనే మెట్ల మార్గంలో అయితే ఒక చోట అయితే కూర్చున్నాము. కూర్చొని ఒక ఐదు నిమిషాలు ఇంటికైతే వెళ్ళిపోదామని కిందకైతే దిగుతున్నాం అనమాట. కిందకి దిగుతున్నప్పుడు ఈ కిందే ఇటు పక్క భోజనం శాల అయితే ఏర్పాటు చేశారనమాట. ఇక్కడ టిఫిన్ కూడా పెడుతున్నారు అని చెప్పి అన్నారని చెప్పి వెళ్దాంలే అని అనుకున్నాం. వాళ్ళకైతే ఏమాత్రం ఇష్టం లేదండి. నాకంటే ఉప్మా పెడతారేమో అని నేనైతే వెళ్దాంలే అన్నా, ఎందుకంటే నాకు ఉప్మా అంటే అంత ఇష్టం అనమాట. సరేలే అని చెప్పి నా బలవంతం మీద వచ్చారు. కానీ చాలా ఫ్రీగా ఉంది. ఏం పెడుతున్నారు అని చెప్పి ఎంత లైన్లో నించొని ఆకులైతే తీసుకొని ఎంత అంటే టైం దాటిపోయింది కదా, పది అయ్యింది కదండి. ఇంకా అనుకొని వెళ్ళేసరికి అక్కడ పులిహోర పెట్టారనమాట. అందరూ ఒక నిమిషం అప్సెట్ అయ్యారు. కానీ ఆ మంచి ఆకలి మీద ఉన్నారు కదా, అయితే లాగించేశారనమాట పులిహోర. ఇంకా పులిహోర తినేసి చేతులు కడుక్కొని బయటకైతే వచ్చేసాం. ఆటో అయితే ఒకటి బుక్ చేసేసుకున్నాం అనమాట. ఇంకా బయటకు వస్తా అమ్మవారికి అలంకరించిన చీరలే కానీ అక్కడ పెట్టుబడి చీరలే కానీ అవి అయితే హోల్సేల్గా అమ్ముతున్నారు. ఇటు పక్క అయితే ప్రసాదం కౌంటర్లు అండి. అమ్మవారి దర్శనానికి అయితే ప్రశాంతంగా ఎవరైనా చక్కగా చుట్టుపక్కల నుంచి వచ్చేవాళ్ళు ప్రశాంతంగా దర్శనం చేసుకొని అయితే వెళ్ళొచ్చు. మేమైతే చాలా బాగా అయ్యిందనమాట. ఇక్కడ వాష్రూమ్సే కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ పక్కనే ఒక ప్రోగ్రామ్ కూడా పెట్టారు. అంటే దూరం నుంచి వచ్చేవాళ్ళు ఎవరైనా కూర్చొని వినాలి అనుకునేవారు వినొచ్చు అనమాట. ఇటు పక్క ఫ్యాన్స్ కానీ ఎటువంటి సౌకర్యం అయినా ఉన్నాయన్నమాట. ఇంకా బయటకైతే వచ్చేస్తున్నాము. మేము ఫస్టే అనుకున్నాం అనమాట, ఇంతమంది మీద వస్తున్నాం కదా, ఎవరైనా తప్పిపోయినా బయట అయితే కంపల్సరిగా ఈ ఆర్చి దగ్గర అయితే నిలబడాలి అని ముందే అనుకున్నాం. కానీ అంత రద్దీ లేకపోవడం వల్ల ఎవరూ మిస్ అవ్వలేదనమాట. ఎందుకంటే ఎక్కువ జనాలు ఉంటే తోపులాటలో కొంతమంది మిస్ అయిపోతాం కదా, అందుకని చెప్పి ముందే అనుకున్నాం ఇలా ఉండాలి అని చెప్పి. ఇంకా బయటకైతే వచ్చేసాం. బయటకు వచ్చిన తర్వాత చుట్టూ ఏయో ఒకటి ఉన్నాయండి. ఈ ఫ్లవర్స్ అయితే ఎంత అందంగా ఉన్నాయో. అయితే ఒకటి వచ్చి ఇరవై రూపాయలు చెప్పాడు, తీసుకోలేదులేండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఈ చేతికి పెట్టుకునే చూసాం. నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు తెగ పెట్టుకునేదాన్ని అండి, అప్పుడు రెండు రూపాయలే. ఇప్పుడైతే చాలా చవకైపోయినాయి చామంతి పువ్వులు అయితే. కవర్ పది కవర్ పది అని అమ్మేస్తున్నారు. ఇంటి దగ్గరికి వచ్చేటప్పటికి ఎందుకు అంత రేట్ చెప్తారు, ఇక్కడికి వచ్చేసరికి చాలా తక్కువ చెప్పారు రీజనబుల్గా. ఒక్కొక్క కవర్ అయితే తీసుకున్నాం. ఇంకా ఆటో స్టాండ్ దగ్గరికి అయితే నడుచుకుంటూ అయితే వచ్చేస్తున్నాం అనమాట. అంతేనండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి.